Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. So చాలా రోజులైంది కదా వీడియో అయితే పెట్టి, కొంచెం వాయిస్ అయితే బాగాలేదండి. వీడియో తీయడానికి కూడా వాయిస్ అనేది రావట్లేదు. ఈరోజు కొంచెం పర్లేదు. సో ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి tamalapaku pachadi అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఈ tamalapaku pachadini ప్రిపేర్ చేసుకుని వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నారంటే ఇంకా టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అనమాట. తమలపాకు వల్ల మనకి చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మెయిన్గా ఈ వింటర్ సీజన్లో తినటం వల్ల ఏంటి అంటే హెల్త్కి చాలా మంచిదండి. అంటే చాలామందికి దగ్గు, జలుబు, ఆయాసం వంటివి ఉంటూ ఉంటాయి కదా. సో అటువంటి వాటికి చాలా దూరంగా ఉంచుతుంది ఈ tamalapaku pachadi అనేది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోకి 1 స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి తాలింపు దినుసులు అనేవి మనం యాడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ 1 స్పూన్ నేను పచ్చిశనగపప్పును అయితే యాడ్ చేశానండి. అలాగే మినపప్పు, అలాగే ఆవాలు కూడా 1 స్పూన్. అన్నీ ఒకే మెజర్మెంట్తో మీరు వేసుకోండి. 1 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే జీలకర్ర, అలాగే ఒక పావు స్పూను మెంతులు కూడా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోండి. ఇవి ఏవి కూడా మాడకూడదండి, మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిని కూడా వేసుకుని అవి కూడా లైట్గా వేగిన తర్వాత పోపు అనేది తీసివేయండి. పోపు అనేది బాగా వేగకూడదు, బాగా వేగితే చేదు వచ్చేస్తుంది. లైట్గా వేగితే సరిపోతుంది, అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు అదంతా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇప్పుడు ఇందులోకి మళ్ళీ తాలింపు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనం పచ్చిమిర్చి అవి వేసి తాలింపు పెట్టాం కదా, అది పచ్చడి నూరుకోవటానికి, ఇది పచ్చడి నూరిన తర్వాత తాలింపు వేసుకోవటానికి. ఇందులో వచ్చేసి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 2-3 ఎండుమిర్చి వేసుకొని తాలింపు వేగిన తర్వాత ఈ పోపుని సపరేట్గా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ హంగామా అయితే ఏముండదండి ఈ పచ్చడి చేయడానికి. జస్ట్ ఒక 2-3 నిమిషాల టైం ఉంటే చాలు, అంతే. మిర్చి అనేది మనకి త్వరగానే వేగిపోతుంది కాబట్టి సో మాడకుండా అవి ముందైతే తీసేయండి. సో తర్వాత ఇవి కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటినన్నిటిని ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. సో ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ ఆయిల్ వేసి నేను 4 నుంచి 5 టమాటోల వరకు కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక 5 టమాటోలను అయితే కట్ చేశాను. సో టమాటోల్ని కట్ చేసి అవి మగ్గటం కోసం చట్నీలోకి సరిపడా ఉప్పుని ఇందులోనే యాడ్ చేసేస్తున్నానండి నేను. కొంచెం తక్కువగానే వేసుకోండి, తర్వాత కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ వేసుకుంటే మరీ ఇబ్బంది అయిపోతుంది కదా మనకి. సో అదైతే చూసుకోండి మీరు. ఇప్పుడు ఈ టమాటో ముక్కలు అనేవి మెత్తగా మగ్గిపోవాలండి మనకి. సో ఉప్పు వేసాం కాబట్టి చాలా త్వరగానే మగ్గిపోతాయి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఒక 50% అయితే ఇవి మగ్గిపోయాయి. సో ఇంకా ఒక 1 మినిట్ మగ్గిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను పసుపును కూడా యాడ్ చేద్దామండి. పసుపు కూడా వేసి మొత్తం అంతా కలిపేసి చక్కగా మగ్గించుకుందాము. చూడండి, మనకి ఈ విధంగా టమాటాలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి తమలపాకులను అయితే యాడ్ చేసుకోవాలండి. సో నేను వచ్చేసి ఇవి కొంచెం లేతవండి. లేతవైనా సరే వీటి ఘాటు బట్టి మనం తీసుకోవాలండి తమలపాకులు. ఒక 7 నుంచి 8 తమలపాకుల వరకు అయితే తీసుకున్నానండి. వాటిని ఈ విధంగా తుంచి ఇందులోకైతే యాడ్ చేస్తున్నాను. ఈ తమలపాకులు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 1 మినిట్ ఇందులో మగ్గితే సరిపోతుందండి. సో ముందే చెప్తున్నాను, తమలపాకులు అనేవి మనకి కొన్ని ఘాటుగా ఉంటాయండి. ఆ ఘాటుని బట్టి మీరు తమలపాకులు అనేవి యాడ్ చేసుకోవాలి. అలాగే మిర్చి వేసేటప్పుడు కూడా ఘాటును బట్టి వేసుకోండి. సో చూడండి, తమలపాకులు అనేవి మనకి ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. ఈ తమలపాకులు ఘాటు ఎక్కువ ఉంటే పచ్చిమిర్చి ఫస్ట్లో మనం 4 వేసాం కదా, మీరు 2 వేసుకోండి సరిపోతుంది. తక్కువ ఉంటే కనుక అదే మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి, ఓకేనా. తమలపాకుని బట్టే మీరు ఏదైనా వేసుకోవాలి. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 7 వరకు వెల్లుల్లిని అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందాక ఫస్ట్గా మనం పోపు అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి తాలింపు దినుసులు అన్నీ, అందులోకి 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేశానండి నేను. సో మేము కొంచెం ఘాటు ఎక్కువే తింటామండి. నార్మల్గా తినేవాళ్ళైతే 2 పచ్చిమిర్చి వేసుకోండి. మనం 4 పచ్చిమిర్చి 2 ఎండుమిర్చి వేసాం కదా, ఓన్లీ 2 పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. మిగతా 4 తీసి పక్కన పెట్టండి, పోపులో యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత ఇందులోకి చాలా తక్కువ చింతపండునైతే యాడ్ చేసుకోవాలండి. చింతపండు 2 పిక్కలు అయితే సరిపోతుంది. చింతపండు కొంచెం కడిగి యాడ్ చేసుకోండి. దాని తర్వాత మనం టమాటా తమలపాకు మగ్గించి పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇందులో వాటర్ అనేది ఏమీ యాడ్ చేయవసరం లేదు. మిక్సీ పట్టి చూపిస్తాను. ఇందాక టమాటాలు మగ్గించేటప్పుడే చట్నీకి సరిపడా ఉప్పు అయితే నేను అక్కడ వేసేసానండి. ఈ స్టేజ్లో ఒకసారి మీరు టేస్ట్ చూసుకోండి. మంట కానీ ఉప్పు కానీ ఏదైనా తగ్గితే, మంట ఎక్కువైంది అనిపించింది అనుకోండి, కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. ఉప్పు తగ్గితే కొంచెం ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోండి. లేదా మంట సరిపోలేదనుకుంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి వేయించినవి పక్కన పెట్టుకున్నారు కదా, అవి ఇందులో వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకున్నారంటే సరిపోతుందండి. బట్ నేను వేసిన నేను తినే ఘాటుకైతే సరిపోయాయి. ఇందులో ఒక్క ఆనియన్ అండి, మీరు కావాలంటే దీన్ని మిక్సీలో కూడా ఆనియన్ ఒక్కసారి అలా పల్స్ ఇచ్చి తీసేసుకోవచ్చు. లేదు అనుకుంటే చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని పైన ఈ విధంగా చల్లుకొని ఒకసారి స్పూన్తో మొత్తం అంతా కలిపేసుకొని తర్వాత తాలింపు అనేది వేసేసుకోవచ్చు. మనం పచ్చడిలో అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా కొంచెం. సో అందుకోసం అని చెప్పి నేను ఆనియన్ అయితే వేసాను. ఇదైతే పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇప్పుడైతే తాలింపు అనేది పెట్టేద్దాము.
సో ఆల్రెడీ మనం తాలింపు అనేది వేసి పెట్టేసుకున్నాం కదా, ఆ తాలింపుని మొత్తం ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాము. సో చూసారు కదా, ఫైనల్గా మనకి tamalapaku pachadi అయితే రెడీ అయిపోయిందండి. సో తప్పకుండా పిల్లలకైనా సరే, అంటే ఒక 7-6 ఇయర్స్ నుంచి లైట్గా తింటారు కాబట్టి అలవాటు చేయండి, మంచిదేనండి. సో పిల్లలు కఫం, దగ్గు, జలుబు ఎక్కువ చేసే వాళ్ళకి, ఆయాసము అటువంటివి వచ్చే వాళ్ళకి అప్పుడప్పుడు ఇటువంటి పచ్చడి చేసి పెడుతూ ఉంటే ఏంటంటే ఆ కఫాన్ని తీసివేస్తుందండి ఈ తమలపాకు. ఇంకా చాలా విధాలుగా మన హెల్త్కి మంచిదండి తమలపాకు. సో ఫ్రెండ్స్, ఈ పచ్చడిలో మరి ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, పచ్చడికి తాలింపు వేసే ముందు దినుసులన్నీ వేస్తాం కదా, అది మాడిపోతే పచ్చడి చేదుగా వస్తుందండి. ఆ తాలింపుని మాత్రం మాడకుండా చూసుకోండి, ఇంకా అంతే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.